కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా లేదని, ఇది పూర్తిగా పార్టీ అనుకూల బడ్జెట్ అని రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పై కందుల సంధ్యారాణి శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు విరుద్ధంగా ఉందని, అన్ని వర్గాలను మోసం చేసేలా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన హామీల ప్రస్తావన ఈ బడ్జెట్ లో లేదని, మహిళలకు ప్రతి నెల ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రస్తావన బడ్జెట్ లో లేదని, చదువుకున్న విద్యార్థినీలకు స్కూటీలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఆ మాటే మర్చిందని, పెన్షను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని బడ్జెట్ లో ఆ ప్రస్తావన తీసుకురాలేదని ఆరోపించారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే అయిన తర్వాత గోదావరి నది తీరం వెంబడి ఎనిమిది కిలోమీటర్ల మేర కరకట్ట నిర్మాణం చేపడతామని అసెంబ్లీలో ఎమ్మెల్యే ఆ ఊసే ఎత్తలేదని విమర్శించారు. ఈ బడ్జెట్ పేద ప్రజలకు అనుకూలంగా లేదని అన్నారు. మార్పు కోరుకున్న ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు కానరావడం లేదని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఎన్నికల హామీలను పూర్తిగా విస్మరించి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే గతంలో పెట్టే బడ్జెట్లో పదిహేను శాతం విద్యకే అని చెప్పిండ్రు. మహిళలకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. పెన్షన్లు నాలుగు వేలకి పెంచుతామన్నారు. ఇట్లా అనేకమైనటువంటి హామీలని, చదువుకునే మహిళలకి స్కూటీలు ఇస్తామన్నారు. ప్రతి మండలానికి ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెడతామన్నారు. ఇట్లా అన్ని హామీలను కూడా తుంగలో తొక్కినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముఖ్యంగా మన పెద్దపల్లి జిల్లాకి చూసుకున్నట్టయిందంటే ఇవాళ రామగుండం నియోజకవర్గంలో ఏదైతే వరద ప్రాంతాలు గుప్పు గోదావరి ఉప్పొంగిన సమయంలో హామీలు ఇచ్చినటువంటి కరకట్ట నిర్మాణం ఇవాళ దాని ఊసు కానీ దానిపై చర్చ కానీ లేదు. ఇవాళ పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలకు సంబంధించినటువంటి గోలివాడ టు మంచిర్యాల బ్రిడ్జు ఇదిగో అదిగో అని చెప్పడమే తప్ప దానిపైన కూడా చర్చ లేదు. ఇవాళ జెన్కోకు సంబంధించి మరి గతంలో ఎమ్మెల్యే గారు నూతన ప్లాంట్ ఏర్పాటు చేయాలని వినతి పత్రం ఇచ్చినామని చెప్పి పేపర్లలో స్టేట్మెంట్ల ద్వారా చూసినాం. కానీ దానిపైన కూడా నిన్న చర్చగా చర్చ కానీ బడ్జెట్ కేటాయింపు కానీ లేకపోవడం నిజంగా కూడా విస్మయానికి గురి చేస్తూ ఉన్నది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.